జిల్లా ఐడిఓసి సమావేశ మందిరంలో మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ నూట ముప్పై ఏడు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా సూర్యపేట జిల్లా కలెక్టర్ తేజస్ లాల్ పవర్ అబ్దుల్ కలాం ఆజాద్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్వతంత్ర భారతదేశపు మొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ జయంతిని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం నవంబర్ పదకొండున జాతీయ విద్యా దినోత్సవాన్ని జరుపుకుంటామని తెలిపారు ఈ భారతదేశం స్వతంత్రం రావు దీంట్లో ప్రత్యేకంగా వారు ముస్లిమ్స్ స్కాలర్ ఉన్నారు వాళ్ళ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ చాలా స్ట్రాంగ్ ఉంది వారు చాలా ఎక్కువ భాష మాట్లాడేవారు అండి అంటే నాకు తెలిసి పర్షియన్ ఉర్దూ హిందీ బెంగాలీ ఇంగ్లీష్ ఇంకొకటి అరేబిక్ కూడా సో ఈ అన్ని భాషలు మాట్లాడేవారు వారు అప్పుడున్న పరిస్థితిలో ఆఫ్కోర్స్ భారత నగర్లో కాంగ్రెస్లో పెద్ద ఎత్తున ఆయన పాత్ర ఆ రోజు పెద్ద ఎత్తున ఫైట్ ఇచ్చిన వారు అక్కడ ఉన్నారు ఆ సమయంలో వారు ముస్లిం ప్రజలకి చైతన్యం కల్పడానికి వేరే వేరే వృత్తపత్రాలు కూడా అంటే న్యూస్ పేపర్స్ తీసుకువచ్చి వాటి ద్వారా ఉర్దూ న్యూస్ పేపర్స్ తీసుకురావడం ప్రజలకి అది అర్థం కావడం ఆ అంశాలు వారి వారు కూడా ఈ భారతదేశం స్వతంత్రంలో వారు కూడా పాల్గొవాలని ఆలోచనతో ఈ న్యూస్ పేపర్స్ కూడా తీసుకురావడం జరిగింది వేరే వేరే ప్రోగ్రామ్స్ లో అందరు కలుపుకొని బ్రిటిష్కి వ్యతిరేకంగా ఒక స్ట్రాంగ్ ఫైట్ ఇవ్వడానికి వాళ్ళు చాలా పెద్ద ఎత్తున నేతృత్వం మాకు ఆ సమయంలో ఇచ్చారు దాంతోపాటు సోషల్ రిఫార్మ్స్ కూడా రావాలి ప్రత్యేకంగా ముస్లిం కమ్యూనిటీలో ఉన్న పరిస్థితులు వాళ్ళు అండర్స్టాండ్ చేసుకొని ఎడ్యుకేషన్ ఉన్నది కానీ రిలీజియస్ ఎడ్యుకేషన్తో పాటు టెక్నికల్ కావచ్చు సైంటిఫిక్ కావచ్చు మారుతున్న యుగంలో పరిస్థితిలో ముస్లిం రిప్రజెంటేషన్ కూడా అన్ని రంగంలో ఉండాలని ఆలోచనతో వారు ఆ ఎడ్యుకేషన్ పరంగా ప్రత్యేకంగా చొరవ తీసుకుని అప్పుడు వివిధ ఇన్స్టిట్యూషన్స్ కూడా పెట్టడం జరిగింది నాకు తెలిసి జామి ఇస్లామి యూనివర్సిటీ వారు ఆ టైంలో అంటే ఆ యూనివర్సిటీ గవర్నమెంట్ గ్రాంట్ మొదలైన కాదు ఇట్ వాజ్ యూనివర్సిటీ స్టార్టెడ్ బై ఇండియన్స్ ఇండియన్స్ ది ది బెనిఫిట్ ఆఫ్ ఆఫ్ సమ్ అదర్ ఫండెడ్ బై బ్రిటిష్ విత్ ఆబ్జెక్టివ్ క్రియేటింగ్ క్లినికల్ స్టాఫ్ ఫర్ బట్ దిస్ వాస్ ఫర్ ఇండిపెండెంట్ ఎడ్యుకేషన్ ఫర్ ఆఫ్ అప్పుడున్న ప్రజలకి చైతన్యం కల్పించడానికి ఒక యూనివర్సిటీ అప్పుడు మొదలుపెట్టిన ఆ నాయకులు అప్పుడు అబ్దుల్ కలాం ఆజాద్ గారు అప్పుడు కూడా వారు ప్రత్యేకంగా ఉన్న ఎడ్యుకేషన్ విలువ ప్రత్యేకంగా మనకి తీసుకొచ్చి అప్పుడు ఉన్న అందరికీ ఎడ్యుకేషన్ రావాలి అన్ని రంగాల్లో వారు రావాలని ఆలోచనతో ఉన్నారు ఫ్రీడమ్ స్ట్రగల్ లో చాలా పెద్ద ఎత్తున పాత్ర పోషించారు తర్వాత ఫ్రీడమ్ వచ్చిన తర్వాత కూడా మొదటి ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఉర్దూ మీకు సో पहले वजीर तालीम के तौर पे उन्होंने अपनी जिम्मेदारियाँ निभाई पहले वजीर तालीम ने जो इंस्टीट्यूशंस उस टाइम पे बनाए वजी हिंदुस्तान के साथ वजीर तालीम जिन्होंने उस वक्त इंडियन इंस्टीट्यूट ऑफ टेक्नोलॉजी समझ लीजिए इंडियन इंस्टीट्यूट ऑफ साइंस बैंगलोर समझ लीजिए या फिर यूनिवर्सिटी ग्रांट कमीशन उस टाइम पे शुरू करवाए उस वक्त की परिस्थितियां भी अगर हम समझेंगे तो बहुत उस टाइम पे भारत देश इंडिपेंडेंट होने के बाद स्वतंत्र फाइनेंशियली बहुत स्ट्रांग नहीं थे लेकिन ऐसे फ्यूचरिस्टिक इंस्टीट्यूशन लाए हो उसके बाद जो नतीजे आए आज भारत देश अपने को टेक्नोलॉजी में समझ लो इंजीनियर समझ लो इंजीनियरिंग फील्ड में आप स्पेस साइंस ले लो बायोटेक्नोलॉजी ले लो आर्टिफिशियल इंटेलिजेंस ले लो टेक्नोलॉजी में मैकेनिकल, इलेक्ट्रिकल और बाकी सारे हम अगर भी समझ ले तो, उसमें बहुत उसमें जाने के लिए बहुत बड़ा कॉन्ट्रीब्यूशन आई आई का है ये कॉन्ट्रीब्यूशन क्यों हो पाया क्योंकि तो उस टाइम पे ये इंस्टीट्यूशन बनाए गए ये सारे इंस्टीट्यूशन बनाने में उनका चाल पात्र उबी वाल रोज इंका ఎన్నో సంవత్సర ఇన్స్టిట్యూషన్స్ వచ్చే వరకు ఖచ్చితంగా వారు మనకి ప్రజల్లో ఉంటారు ఈ చాలా సంతోషం మనం మాట్లాడుకుంటున్నాం చేస్తున్నాం ప్రత్యేకంగా కొంతమంది మాట్లాడినప్పుడు ఇది స్కూల్ ఎడ్యుకేషన్ లో ఉండాలి ఇది ఖచ్చితంగా స్కూల్ ఎడ్యుకేషన్ లో ఉంది తరాలు బట్టి సిలబస్ లో తరాలు బట్టి సిలబస్ లో భారతదేశంలో ఫ్రీడమ్ ఫైటర్స్ సంబంధించిన చాప్టర్స్ ఉంటాయి వాళ్ళకి ఆ పాటలు చెప్పడం అదేవిధంగా ఈ మహానాయకులు జయంతీలు మనం నిర్వహించిన క్రమంలో ఈ వాళ్ళు చేసిన కాంట్రిబ్యూషన్ మరవకుండా మర్చిపోకుండా ఇంకా కొత్తగా ఈ ఉన్న వాళ్ళకి ఆలోచన తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఇది ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది స్వేచ్ఛగా కూడా కొంతమంది మంచి యాక్టివిటీ చేస్తూ ఉండాలని చాలా సంతోషం కానీ ఈరోజు మళ్ళీ ఒకసారి నేను ఎడ్యుకేషన్ పరంగా ఎడ్యుకేషన్ మినిస్టర్గా వారు తొలి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నారు ఈరోజు ఎడ్యుకేషన్ డే కూడా నేషనల్ ఎడ్యుకేషన్ డే కూడా వాళ్ళ పేరుగానే ఉంటుంది సో ఎడ్యుకేషన్ గురించి ప్రత్యేకంగా మనం అర్థం చేసుకుంటే ఒకటి ఓవరాల్ జనరల్ ఎడ్యుకేషన్ పరంగా సూర్యపేటలో ఇంకా చాలా క్వాలిటీ ఎడ్యుకేషన్ మీద అందరు ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది ఎడ్యుకేషన్ పరంగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో ఎన్రోల్మెంట్ పెంచడం కావచ్చు క్వాలిటీ ఎడ్యుకేషన్ కావచ్చు ఎఫ్ఎల్ఎన్ ఎలాంటి ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూరసీ కానీ లర్నింగ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్స్ ఇంకా క్లాస్ ఇంటర్ పిల్లలకి చదువు ఇంకా మంచి మార్క్స్ వచ్చే విధంగా తీసుకుంటున్నారు రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు సోషల్ వెల్ఫేర్ కావచ్చు ట్రైబల్ కావచ్చు మైనారిటీ కావచ్చు మోడల్ స్కూల్స్ కావచ్చు కేజీబీవీలు కావచ్చు అదేవిధంగా ఇతర రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు ఇతర టే స్కాలర్ స్కూల్స్ అంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆధారంలో ఉన్న స్కూల్స్ కావచ్చు మనం ఎడ్యుకేషన్ మీద ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఎందుకంటే ఈ రోజు ఇండివిజువల్ కూడా ఎవరికి అడిగినా అమరత్ ఒకసే చల్గా బాగా బలాజతో